అందరికీ నమస్కారం. రాష్ట్రంలో జరిగినటువంటి పోలింగ్ సరళిని దృష్ట్యా, పోలింగ్ అయిన తర్వాత ప్రజల వద్ద సేకరించినటువంటి విధానాల వల్ల, ఇది ఓటు ఎవరికి వేసారని సేకరించినటువంటి విధానాల వల్ల కానీ కూటమికి హండ్రెడ్ పర్సెంట్ నూట ముప్పై స్థానాల పైనే వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తారు. అయితే డేట్ అంటారా, వాళ్ళ ఫ్యామిలీ భువనేశ్వరి గారు సిద్ధాంతులకు చూపించి భువనేశ్వరి గారు డేటు ఫిక్స్ చేస్తారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే పార్టీని ఈడ్చుకొస్తే, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితులను దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ ఎంటైర్ కూడా, చంద్రబాబు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, భువనేశ్వరి గారు కానివ్వండి, బ్రాహ్మణి గారు కానివ్వండి, నలుగురు కూడా నాలుగు దిక్కుల్లాగా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ద్రవ్యాల్లాగా నాలుగు పక్కలుగా చీలిపోయి ఒక పక్క ప్రజా వ్యతిరేక పాలనని ప్రజల్లో తీసుకెళ్తూ, మరో పక్క ఎప్పుడైతే ఇరవై మూడు సీట్లు వస్తే ఇక పార్టీ పని అయిపోయిందని పార్టీలో పార్టీ పదవులు అనుభవించిన వాళ్ళే బయటికి వెళ్ళిపోతే ఈ పార్టీ పని అయిపోదు, మేము ఉన్నంత వరకు, మా ఫ్యామిలీ ఉన్నంత వరకు ఇది అయిపోదని నాలుగురు నాలుగు దిక్కుల ప్రయాణించి ఈ పార్టీని మళ్ళీ అధికారం తీసుకొచ్చేదాకా ఉన్నారంటే ఇందులో ఈసారి మాత్రం ఆ నలుగురు పాత్ర ఉంది. మేము చెప్పాం వారం రోజుల క్రితమే, నూట ముప్పై స్థానాలకు పైగా వస్తున్నాయి, చంద్రబాబు గారు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తారు. అయితే డేట్లు చెప్పడం మంచి పద్ధతి కాదు నాకు, ఎందుకంటే వాళ్ళకి మంచి చెడులు ఉంటాయి. ఆ ఫ్యామిలీ కూర్చొని వాళ్ళు కనుక్కొని చేస్తారు. ఇది ఇంట్లో ఆడవాళ్ళు ముహూర్తం అవన్నీ చూసుకుంటారు కాబట్టి నేను డేట్ చెప్పదలుచుకున్నాను. ఇకపోతే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా మీకు. ఆ విషయం చెప్పే ముందు నేను ఒక విషయం చెప్తా. చంద్రబాబు నాయుడు గారు ఆత్మకథ ఎప్పటికైనా రాస్తారు. ఆత్మకథలో నాకు ఒక పేజీ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ నేను అనుకుంటున్నా నాకు ఒక పేజీ ఉంటుందని. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పార్టీలో చాలామంది మాట్లాడలేకపోయినా, పార్టీలోంచి పారిపోయినా, ఎలక్షన్కి ముందు సంవత్సరం ముందు మళ్ళీ వచ్చి మీడియా ముందు మాట్లాడి వాళ్ళ టికెట్లు తీసుకున్నారు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా. అయినా సరే నాకు విజయవాడ పశ్చిమ, అనకాపల్లి పార్లమెంట్ అడిగినా సరే చంద్రబాబు గారు నాకు ఏదో చేస్తానని ఆయన ఆయన మీద ఇవ్వడం, హామీ ఇవ్వకపోయినా సరే నేను ఒకటే మాట చెప్తున్నా. ఎందుకంటే నాకు ఒక పేజీ ఉంటుంది అన్నది భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో ఒక నాయకుడి కాళ్ళకి రక్తంతో కడిగినటువంటి దాఖలాలు ప్రపంచ దేశంలో ఎక్కడా లేదు. ఏదన్నా ఆర్డుగోరుగా చేస్తే తమిళనాడులో చేస్తారు, తమిళనాడులో కూడా ఇంతవరకు జరగల. నేను మా నాయకుడిని ప్రపంచ దేశాల స్థాయికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రక్తంతో కటౌట్ కాలు కడిగాను తప్ప నా టిక్కెట్ అలా కడిగితే ఇస్తాడని మాత్రం కాదు. ఎందుకంటే నిజంగా టికెట్ రక్తంతో కాలు కడిగితే ఇస్తాడని కానీ వెళ్తే ఇంకా అడ్వాన్స్ అయ్యి ఇంకా గట్టిగా అడిగేవాడిని. కానీ నేను అలా ఆ మనస్తత్వం లేదు. అవాలే చెప్పా, చంద్రబాబు గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను డిమాండ్ చేయట్లేదని. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నా, అందుకని ఇవన్నీ కూడా నేను చెప్తున్నా. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగేళ్ళ వయసు, ఇవాళ వాళ్ళు అన్నారు ముసలాడా ముసలాడా అని. ముసలాడైతే చంద్రబాబు గారు నాయుడు గారేమో కొబ్బరికాయ కొట్టాలంటే వంగి కొడతాడు, జగన్మోహన్ రెడ్డి కొబ్బరికాయ కొట్టాలంటే ఆయనకు రాయి ఎత్తి పెట్టుకోవాలి. అది చంద్రబాబు గారి స్టామినా. అయితే చంద్రబాబు గారి పాత్ర ఎంతుందో ఇవాళ ఆ కుటుంబం పాత్ర ఎంత ఉందో, అయితే ఆ కుటుంబంలో ఎవరూ రాజకీయాల్లో లేరు కాబట్టి ఆ రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ఒకే ఒక అతను నారా లోకేష్ బాబు గారు కాబట్టి మేము చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నప్పుడు, మొన్నటి వరకు రిక్వెస్ట్ చేసేప్పుడు మాత్రం డిమాండ్ చేస్తున్నా. మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసి రెండు వందల ఇరవై ఆరు రోజులు లో మూడు వేల నూట ఇరవై మూడు రోజులు పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి పార్టీ కోసం నారా లోకేష్ బాబు గారు. రెండు వేల తొమ్మిది మూడులో రెండు వేల నాలుగులో ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గురించి రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేశారు. అలాగే రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం రావడం కోసం, ప్రజల కష్టాలు తెలుసుకోవడం కోసం చంద్రబాబు గారు పాదయాత్ర చేశారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేశాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ఒక వెరైటీ పాదయాత్ర. ఏంటంటే ఆయనది శుక్రవారం, శనివారం, ఆదివారం సెలవు, మరి అదే పాదయాత్ర అయినా సరే పాదయాత్ర చేశాడు, మనం దాన్ని కూడా ఒప్పుకోవాలి. అలాగే పార్టీ భుజస్కంధాల మీద పెట్టుకొని జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శిగా లోకేష్ బాబు గారు కూడా పాదయాత్ర చేయడమే కాకుండా చంద్రబాబు గారు ఈ రాష్ట్రంలో నాకు తెలిసి దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై వేల మందిని పేరుతో పిలుస్తారు. అలాగే లోకేష్ బాబు గారు ఆ ఇరవై ముప్పై వేల మందిని తో సహా ఇంకొక ఇరవై ముప్పై వేల మందిని పేరుతో పిలిచే నాయకత్వాన్ని సంపాదించుకున్నాడు లోకేష్ బాబు గారు. ఇప్పటి వరకు రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా బలహీన వర్గాలకు చెందినటువంటి అచ్చెన్నాయుడు గారు పనిచేశారు, చాలా చక్కగా పనిచేశారు. ఆయన జైలుకు వెళ్ళొచ్చినా సరే ఎక్కడా భయపడకుండా ప్రభుత్వానికి ఇంకా గట్టిగా పనిచేశారు. వందకి వంద పర్సెంట్ అచ్చెన్నాయుడు గారు పెద్ద మెజార్టీతో అక్కడ గెలుస్తున్నారు. ఆయన వందకు వంద పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో ఆయన ఉంటారు. ఇవన్నీ కూడా నేను అనుకునే, ఎందుకంటే మంత్రివర్గం గురించి నేను మాట్లాడకూడదు. చంద్రబాబు నాయుడు గారిని మేము రిక్వెస్ట్ చేసేది కూడా అచ్చెన్నాయుడు గారికి మంచి కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పమని. అయితే ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా పని చేయడానికి కొద్దిగా ముందు వెనక ఆలోచిస్తాడు. మేము ఇక్కడ ఉన్నదంతా కూడా ఎస్సీ, బీసీ, మైనార్టీ చెందినటువంటి వ్యక్తులమే. మేము ఏకగ్రీవంగా చెప్తున్నాము, మీరు ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేస్తారో అమరావతిలో, అది ప్రభుత్వ అక్కడ ఏర్పాటు చేస్తుంది. దానికి ఆపోజిట్గానే పార్టీది ఒక వేదిక ఏర్పాటు చేసి అదే రోజు నారా లోకేష్ బాబు గారిని పార్టీ అధ్యక్షుడిగా అనౌన్స్ చేయాలి. ఇది మా డిమాండ్. డిమాండ్ అంటే ఎందుకు డిమాండ్ అంటే డిమాండ్ చేసే హక్కు నాకుంది. చంద్రబాబు గారి కోసం ఫైట్ చేస్తాననేది ఈ రాష్ట్రంలో కాదు, మొత్తం తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అక్కడ అందరికీ తెలుసు. అలాగే నేను ఇందాక చెప్పా, చంద్రబాబు గారి ఆత్మకథలో నాకు ఒక పేజీ ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ప్రపంచ దేశంలో రక్తంతో కాలు కడిగినటువంటి వ్యక్తిని నేనే కాబట్టి నాకు ఆయన ఆయన నా మీద ఉన్నటువంటి అభిమానం, చంద్రబాబు గారికి నా మీద ఉన్న అభిమానంతో నేను డిమాండ్ చేస్తున్నా. నా కోసం కాదు డిమాండ్, పార్టీ కోసం డిమాండ్ చేస్తున్నా. నా కోసం అయితే నేను డిమాండ్ చేయను. చంద్రబాబు గారిని రేపైనా సరే నా పదవి ఏదైనా సార్ ఇది చేయండి అది చేయండి నేను డిమాండ్ చేయను. ఆయన ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. కానీ నాకు ఆయన దగ్గర హక్కు ఉంది, ఆయన దగ్గర నేను మాట్లాడే హక్కు ఉంది. కాబట్టి నారా లోకేష్ బాబు గారికి పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పచెబితే తెలుగుదేశం పార్టీ ఇంకో ముప్పై సంవత్సరాలు ఈ రాష్ట్రంలో బతికే ఉంటుంది, ముందుకెళ్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క పార్టీ బాధ్యతలు, మరో పక్క ప్రభుత్వ బాధ్యతలు చేపట్టడం చేపట్టలేకపోయాననేది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చెప్పారు. మరి ఇవాళ ఎవరైతే అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా ఉండి సక్సెస్ చేశారో ఆయన గ్యారంటీగా మంత్రివర్గంలో కీలకమైనటువంటి శాఖ చంద్రబాబు గారు ఇస్తారు. మళ్ళీ అధ్యక్షుడిగా ఎవరినో ఒకరిని ఎన్నుకోవాల్సి వస్తుంది. చంద్రబాబు గారు గారు ఏంటంటే కులాలు మతాలు లేకపోతే వీళ్ళు ఇప్పటి వరకు బీసీలు ఉన్నారు కదా, బీసీలు ఏమని అనుకో, ఎవరు ఏమనుకోరు. ఇది మీ ఫ్యామిలీ రెక్కల కష్టంతో ఒక దుర్మార్గుణ్ణి ఈ రాష్ట్రం నుంచి పంపించి ప్రజాప్రభుత్వం ఏర్పడుతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదు, చంద్రబాబు నాయుడు గారికి ప్రజాప్రభుత్వం కావాలి, ప్రజలు కోరుకునే పరిపాలన కావాలి. కాబట్టి ప్రజాప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. కానీ తెలుగు అదే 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 టైంలో తెలుగుదేశం పార్టీని కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఇవాళ తెలుగుదేశం పార్టీని కాపాడగలగా శక్తి యుక్తులు ఉన్నటువంటి యువనాయకుడు ఎవరున్నాయంటే నారా లోకేష్ బాబే ఉన్నాడు. ఎందుకంటే మీకు తెలిసిన ప్రతి ఒక్కరూ ఆయనకి తెలుసు, మీకు తెలియని వాళ్ళు కూడా ఆయనకి తెలుసు. ఎందుకంటే పాదయాత్రలో ఆయన మూడు వేల నూట ఇరవై మూడు కిలోమీటర్ల పాదయాత్రలో ఎక్కడా కూడా ప్రతి వ్యక్తిని భుజం మీద చేసుకొని ఒక పావు కిలోమీటర్ అర కిలోమీటర్ వేసుకొని మాట్లాడుకొని ప్రతి ఒక్కడి పేరు రాసుకున్నటువంటి విధానం. కాబట్టి ఈ పార్టీని ఇంకో ముప్పై సంవత్సరాలు తెలుగువారికి పసుపు జెండా రెపరెపలాడాలంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో నారా లోకేష్ బాబు గారికి పార్టీ బాధ్యతలు అప్పచెప్పాలి. ఇది మాత్రం నేను చంద్రబాబు గారిని రిక్వెస్ట్ చేయట్లా. నేను మాత్రం ఇది చంద్రబాబు నాయుడు గారు ఒక దగ్గర నాకున్న కానీ చనువు కానీ, చంద్రబాబు నాయుడు గారికి నా మీద ఉన్న ప్రేమతో ప్రేమ కానీ దానివల్ల నేను దీన్ని మాత్రం నేను డిమాండ్ చేస్తున్నా. అది కూడా తండ్రి ముఖ్యమంత్రి, తనయుడు పార్టీ అధ్యక్షుడు ఒకే రోజు జరగాల.
ఎందుకంటే ఎలాగ అచ్చెన్నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లోకి వెళ్తారు కాబట్టి ఆ రోజే జరగాలని చంద్రబాబు నాయుడు గారిని మేము డిమాండ్ చేస్తున్నాము. తెలుగుదేశం పార్టీ అధ్యక్ష బాధ్యతలు మీకు కష్టమైన లోకేష్ బాబు గారు, ఎందుకంటే చిన్న వయసు అయింది, ఈ ఐదు సంవత్సరాలు కూడా ఫ్యామిలీకి టైం ఇవ్వాల. మళ్ళీ అధ్యక్ష బాధ్యతలు ఇస్తే మళ్ళీ ఫ్యామిలీకి అయినా సరే కార్యకర్తల కోసం, పార్టీ కోసం మీరు అధ్యక్ష బాధ్యతలు చేపట్టాలని మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మిమ్మల్ని ఫ్యామిలీకి దూరంగా ఉండమని కూడదు కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాము. ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నారా లోకేష్ బాబు గారిని నియమించాలి.
అంటే ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు బాగా పనిచేస్తున్నారు కదా,
అచ్చెన్నాయుడు గారు బాగా పనిచేస్తున్నారు. అచ్చెన్నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ బలోపేతమైంది. అచ్చెన్నాయుడు గారిని పక్కన పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు నడిపించారు. అచ్చెన్నాయుడు గారుకి ప్రమోషన్ ఇవ్వాలి, ఆయనకి కీలకమైనటువంటి మంత్రి పదవి ఇవ్వాలి అచ్చెన్నాయుడు గారికి నిజంగానే. ఎందుకంటే ఆయన జైల్లో పెట్టిన
ఇది కూడా డిమాండ్ అండి.
అది రిక్వెస్ట్, అది రిక్వెస్ట్. మీరు అన్ని డిమాండ్ అంటే నేను రిక్వెస్ట్ చేయకపోయినా అచ్చెన్నాయుడు గారికి కీలకమైన శాఖ ఇస్తారు, అచ్చెన్నాయుడు గారికి కీలకమైన శాఖ ఇస్తారు. అయినా సరే నేను కూడా రిక్వెస్ట్ చేస్తాను చంద్రబాబు నాయుడు గారిని, ఆయనకి కీలకమైన శాఖ ఇవ్వాలి, ఈయనకి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పాలి. మీరు బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఏమని అనుకుంటారు అనుకుంటున్నారేమో, ఎవరు ఏమనుకోము. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా మీ వెనకాతలే ఉంటారు కాబట్టి ఎవ్వరు ఏమనుకోరు. ఇవాళ నుంచి ప్రతి B C, S C, minority Lokesh Babu గారికి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పాలని అందరూ చెబుతారు. కాబట్టి మేము చంద్రబాబు నాయుడు గారిని మాత్రం డిమాండ్ చేస్తున్నాం, ఈ పదవిని చేపట్టాలని లోకేష్ బాబు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఎందుకు వచ్చింది మీకు ఆ మీకు ఆలోచన ఎందుకు వచ్చింది?
ఆలోచన ఎందుకు రావడం ఏముందండి ఇప్పుడు?
అంటే ఇప్పుడు వరకు సక్రమంగా జరగట్లేదు ఆ పార్టీ వ్యవహారాలు.
అరే తప్పది. ఇవాళ పార్టీ నూట ముప్పై సీట్లు వస్తున్నాయి. అచ్చెన్నాయుడు గారికి కూడా ప్రమోషన్ ఇవ్వాలి, ఆయనకి కీలకమైన శాఖ ఇవ్వాలి. రెండు శాఖలు చేయలేరు కాబట్టి నిన్ను లోకేష్ బాబు గారిని కూడా మంత్రి పదవి ఇది రెండు చేపట్టమంటలేదే. నేను పార్టీ అధ్యక్ష బాధ్యతల వరకే లోకేష్ బాబు గారు చేయమంటున్నా.
మంత్రి వద్దు ఆయనకి.
నేను నేను చెప్పేది ఆయన పార్టీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టాలి.
మంత్రి
ఆయన ముందు కార్యకర్తలకి లాభం జరగాలన్నా కార్యకర్తలు, ఎందుకంటే ఆయన కార్యకర్తలకు బాగా దగ్గర అయిపోయినటువంటి వ్యక్తి. చెప్పాక చంద్రబాబు గారు పేరు పెట్టి పిలిచే వ్యక్తులందరినీ కూడా ఆయన పేరు పెట్టి అన్నానో లేకపోతే బాబాయ్ అనో ఏదో ఒకటి తమ్ముడు అనో పిలుస్తారు. అలాగే లోకేష్ బాబుకి ఇంకా ఎక్కువ పర్సనల్ అటాచ్మెంట్ జరిగింది కాబట్టి అచ్చెన్నాయుడు గారికి కీలకమైన శాఖ శాఖ అప్పగిస్తూ అప్పగించి అదే రోజు చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, లోకేష్ బాబు గారు అధ్యక్షుడిగా, అది కూడా ఒకే రోజు జరగాలని మేమైతే చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కాబట్టి ఆయన ఆయన్ని డిమాండ్ చేస్తున్నాం.
పార్టీ ఏం చేస్తే మంచిదో చంద్రబాబు గారు కూడా తెలుసు కదా.
ఇప్పుడు చంద్రబాబు గారికి తెలుసు, మేము సూచించి, నేను చంద్రబాబు నాయుడు నేను పార్టీలో వన్ ఆఫ్ the మెంబర్నే కదా. నేను రాష్ట్ర పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిని. ఐదేళ్ళు తెలుగుదేశం పార్టీ గురించి పోరాడానా లేదా చెప్పండి మీరు? పోరాడానా? పోరాటం చేయలేని వాళ్ళు టికెట్లు తెచ్చుకున్నారా? మాకు టికెట్లు ఇవ్వకపోయినా మేము పార్టీకి అంగ అంకిత భావంతో ఆ కుటుంబానికి లాయల్గా మేము ఉన్నాం కదా. కాబట్టి డిమాండ్ చేసే హక్కు నాకుంది, అది కూడా చెప్తున్నా. డిమాండ్ చేసే అర్హత నాకుంది కాబట్టి నేను అది చేస్తున్నా. నా గురించి అయితే కరెక్ట్ కాదు
అంటే అధ్యక్ష పదవి అనేది బీసీలకు ఇచ్చారు రాష్ట్ర విభజన తర్వాత రెండు సార్లు కూడా బీసీలకే.
అది, అందుకే చెప్పేది, అందుకనే చెప్పేది. నేను ఒక బీసీనే, గౌర మా క్యాస్ట్ బీసీడి అయినా సరే ఒక బీసీనే ముందుకొచ్చి చెప్తున్నాం, ఈ పార్టీకి బాధ్యతలు లోకేష్ బాబు గారికి అప్పచెప్పమని నేను డిమాండ్ చేస్తున్నా. చంద్రబాబు గారిని అయితే మాత్రం నా ఈ విషయంలో డిమాండ్, లోకేష్ బాబు గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగా అచ్చెన్నాయుడు గారు కూడా ఐదేళ్ళు చేశారు, ఆయనకి మంత్రి పదవిలో కీలకమైనటువంటి మంత్రి శాఖ ఇవ్వాలని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే అది డిమాండ్ చేయకూడదు, ఎందుకంటే అది ముఖ్యమంత్రి గారి ఇష్టం కాబట్టి. ఆయన బీసీ నాయకుడిగా పాపం జైలుకి వెళ్ళినా ఆయన చానాళ్ళు కష్టపడినా సరే పార్టీకి అంకిత భావంతో నిజంగా నియోజకవర్గం కూడా వదిలేసి పార్టీ ఆఫీసులో ఉన్నాడు. కాబట్టి అచ్చెన్నాయుడు గారికి న్యాయం చేయాలా, సేమ్ టైం పార్టీ అధ్యక్ష బాధ్యతలు లోకేష్ బాబు గారికి అప్పచెప్పాలని మేము మాత్రం చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాం.
ఇష్యూ అయితే మార్చారు ఇష్యూ మాత్రం.
మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. కానీ మొదటి బాధితుడిగా మీరే ఉన్నారు ఆ రోజు.
పిన్నెల్లి
మీ మీద దాడి జరిగింది.
పిన్నెల్లి రాకి మొదటి బాధ్యతని నేనే. ఆవాళ వాడు ఏలంపాటు పెట్టాడు. ముందు రోజు బుద్ధా వెంకన్న బోండోమా వస్తున్నారు, వాళ్ళ మీద దాడి చేసిన వాడికి మున్సిపల్ చైర్మన్ ఇస్తానని వేలంపాట ఎక్కడా జరగలేదు అంతవరకు. వేలంపాట పెడతా తురకా కిషోర్ అనే వ్యక్తికి కాకుండా అక్కడ వేరే వ్యక్తిని కౌన్సిలర్గా ఆల్రెడీ ప్రపోజల్ చేస్తే అక్కడ ఎవరో లేకపోతే తురకా కిషోర్ అనేవాడు లెగిసి నేను చేస్తానని చెప్పి ఆ దాడికి నాయకత్వం వహించాడు. వాడు తురకా కిషోర్ మీ మీడియాలో కొడుతున్నట్టు కర్ర పెట్టి కొట్టింది నన్నే. అవాళ్ళు నేను ఇటు కూర్చున్నా, బోండమ్మ ఇటు కూర్చున్నాడు, నన్నే కొడుతున్నాడు. మీ మీ టీవీల్లో కూడా విజువల్స్ వచ్చినాయి, బుద్ధా వెంకన్న కూడా క్లియర్గా రాశారు. అసలుకి ఇలాంటి వాటిని షూట్ చేసినా ఇప్పుడు నిజంగా అక్కడ కక్షలు ఉన్నాయనుకోండి, వాళ్ళు వాళ్ళు చూసుకోవచ్చు, తప్పులేదు. మేము వెళ్ళింది వాళ్ళ నామినేషన్లు వేయట్లేదని, లాయర్లను తీసుకొని వేయనివ్వట్లేదని పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాం. వెళ్తే అంత దారుణంగా అసలు వేరే ఊరు నుంచి వచ్చిన వ్యక్తిని మనం మన ఇంటికాడికి వచ్చాడనుకో, శత్రువైన వైసీపీ పార్టీ వాళ్ళు రమ్మంటాం, కూర్చోమంటాం, టీ తాగమంటాం, లేదా కాఫీ ఇస్తాం. ఆ ఊర్లోకి అడుగు పెడితే దాడి చేసి చంపేపోయారంటే వాటిని షూట్ చేసినా తప్పులేదు. పోలీసులు దొంగల్ని హంతకుల్ని ఎన్కౌంటర్ కాదు, ఇలాంటి వ్యక్తులను కూడా ఎన్కౌంటర్ చేయాలి. నాలుగు సార్లు ఎమ్మెల్యే అయితే ఏంటి ఎక్కువ, ఇలాంటి వ్యక్తులను కూడా ఎన్కౌంటర్ చేయాలని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చంద్రబాబు గారిని వ్యక్తిగతంగా విమర్శించినటువంటి మా జిల్లా వైసీపీ నాయకులు, చిత్తూరు జిల్లా నాయకురాలు, అలాగే కాకినాడ నాయకుడు, వీళ్ళందరూ కూడా కొంతమంది విదేశాలు వెళ్ళిపోయారు అప్పుడే, కొంతమంది పాస్పోర్ట్లు రెడీ చేసుకొని కౌంటింగ్ కూడా వెళ్లకుండా వెళ్ళిపోవడం ఖాయం. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగుతో వైసీపీ కథ సమాప్తం. వైసీపీ కథ ఉంది కదా, ఆ కథ మాత్రం సమాప్తం.
నాలుగో తారీఖు ఎవరిని షూట్ చేసినా తప్పలేదన్న.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఎందుకంటే మేము వెళ్ళింది అక్కడ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి, మమ్మల్ని కూడా అతను హత్య చేయించే పద్ధతిలో ఉన్నాడంటే అసలు ఇంకేంటి, మేము ఆయనకు విరోధస్తులమా? ఆయనకి మాకేమైనా పోటీ ఉందా అక్కడ? పోనీ మా చర్లలో ఆయనకి మాకు ఆస్తి తగాదాలు ఉన్నాయా? పోనీ ఆయనకి మాకు పార్టీ గొడవలు ఉన్నాయా? అసలు ఏం లేవు. ఏం లేకుండా ఏలం పాట పెట్టి చంపేయమన్నాడంటే, అందుకే ఇలాంటి వాళ్ళందరినీ కూడా రెడ్ బుక్లో పేరుంది. ఆ రెడ్ బుక్లో పేర్లు తీయడానికి కూడా కావాలి లోకేష్ బాబు ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా.
ఇది చాలా ఉధృతం చేస్తాం మేము. ఇది పార్టీ అధ్యక్షుడు లోకేష్ బాబుకి ఇవ్వాలని ఏదో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఇవ్వడం కాదు. చంద్రబాబు గారు లోకేష్ బాబుకి పార్టీ పగ్గాలు అప్పచెప్పేది వరకు కూడా. ఎందుకంటే చంద్రబాబు గారికి ఇష్టం ఉన్నా ఆయన ఏంటంటే ఈ కులాలు మతాలు ఇవన్నీ చూస్తాడు. ఇప్పుడు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు లోకేష్ బాబు గారు పాదయాత్ర ఆపి రెండు నెలలు నెల పదిహేను రోజులు ఢిల్లీలో గడిపాడు. ఇవాళ చంద్రబాబు గారి మీద బాధ్యత మనకంటే లోకేష్ బాబు గారికి ఎక్కువ ఉంది. అలాగే పార్టీ మీద బాధ్యత ఉంది, ఎవరవనన్నా కాదన్నా. మా పార్టీలో కూడా కొంతమంది బ్లాక్ మెయిలింగ్ చేసేవాళ్ళు అయితే డబాయించో టికెట్లు తెచ్చుకున్నారు. వాళ్ళు కూడా అది కూడా కరెక్ట్ అయిన పని కాదు. ఇప్పుడు మేము నేనున్నాను, నేను ప్రతిపక్షం మీద పోరాడతా, ప్రతిపక్షం మీద ఏదన్నా చేస్తా. నాలా పోరాటం చేయలేనివాడు కూడా టికెట్ తెచ్చుకున్నారు దా దబలాడి. మరి మాకేంటి, మేము లాయలు, చంద్రబాబు గారు అంటే ప్రాణం, చంద్రబాబు నాయుడు మాకు దేవుడు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు అంటే మాకు గౌరవం. భువనేశ్వరి గారన్నా, లోకేష్ బాబు గారన్నా, బ్రాహ్మణి గారన్నా, దేవాంశ్ గారన్నా. కాబట్టి మాలాంటి వాళ్ళకి టికెట్ ఇవ్వకపోయినా సరే వాళ్ళ పార్టీ బాగోవాలి, కార్యకర్తలు బాగోవాలని మేము లోకేష్ బాబు గారిని పార్టీ అధ్యక్షుడు చేయమంటున్నాం. Okay brother, thank you.
Pinnelli Pinnelli ఘటన ఒక్కటే కనపడిందా, మిగతా ఏమీ కనపడలేదా అని చెప్పేసి వాళ్ళు ఎదురుదాడి చేస్తున్నారు. దానికి మీ సమాధానం?
Pinnelli చాలా చోట్ల చేశారుగా. చంద్రగిరిలో నాని మీద, పులపర్తి నాని మీద చేశాడు ఎవరో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మనుషులు. చాలా చోట్ల వైసీపీ వాళ్ళే దాడులు చేశారు, భౌతికంగా దాడులు చేశారు, నోటి దొరతో దాడులు చేశారు. వంశీ ఉన్నాడు, నోటి దొరతో దాడి చేశాడు. కొడాలి నాని ఉన్నాడు, నోటి దొరతో దాడి చేశాడు. రోజా ఉంది, నోటి దొరతో దాడి చేసింది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నోటి దొరతో దాడి, అలాగే అంబటి రాంబాబు నోటి దొరతో దాడి. నోటి దొరతో దా నోటితో దాడి చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, మామూలుగా దాడి చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మామూలుగా దాడి చేసిన వాళ్ళు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళు, ఈ నోటి దొరతో దాడి చేసిన వాళ్ళు వీళ్ళు. అందరికీ రెడ్ బుక్లో పేర్లు ఉన్నాయి. ఏదో రెడ్ బుక్ అంటే సరదాగా ఏదో సరదాగా మాట్లాడుకుంటున్నారు. డెఫినెట్గా వైసీపీ కథ మాత్రం సమాప్తమైందని తెలియజేస్తాం.